Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
తమ్మిశెట్టి లక్ష్మణరావు పుట్టినరోజు సందర్భంగా ఆయన మరణానంతరం బాడీని సిద్ధార్థ మెడికల్ కాలేజ్కి ఇవ్వాలని వివరాలతో కూడిన అప్లికేషన్ని కుటుంబ సభ్యుల ఆమోదంతో పూర్తి చేసి సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి ఆర్సీపీ రెడ్డి గారికి అందజేయడం జరిగింది. మరణానంతరం కూడా సమాజానికి ఉపయోగపడాలనే ఆలోచనతో ఈ సందేశాన్ని సమాజానికి అందించడం జరిగింది. ఆర్సీసీ రెడ్డి గారు మాట్లాడుతూ టి లక్ష్మణరావుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. లక్ష్మణరావు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అభినందించారు. మూఢాచారాలను విస్మరించి యువతను సమాజ మార్పు కోసం ఇటువంటి కార్యక్రమాలు చేయాలని కోరారు.
నా 55వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నా మరణానంతరం నా యొక్క బాడీని సిద్ధార్థ మెడికల్ కాలేజీకి అందజేయాలని చెప్పి అప్లికేషన్ని ఇక్కడ party town secretary RCP Reddy గారికి అందజేయడం జరిగింది. మనిషి పుట్టిన తర్వాత ఎప్పుడైనా ఎప్పుడోకప్పుడు చనిపోవాల్సిందే. ఈ మధ్యకాలంలో తన పని తాను చేసుకుంటూ సమాజ మార్పు కోసం ఎంతో కొంత పనిచేయాలనే సంకల్పంతో నేను సిపిఎం పార్టీలో పనిచేయటం జరుగుతూ ఉంది. మరి మరణించిన తర్వాత కూడా సమాజానికి ఉపయోగపడాలనే ఆలోచనతో నా యొక్క బాడీని డాక్టర్ల యొక్క జూనియర్గా ఉన్నటువంటి డాక్టర్ల యొక్క పరిశోధన కోసం నా యొక్క బాడీని ప్రభుత్వ ఆసుపత్రికి ఇవ్వాలని చెప్పి నిర్ణయంతో ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి సహజంగా చనిపోయిన తర్వాత మట్టిలో కలవాలి, లేదంటే మంటల్లో కాలాలి అనే సనాతన ఆచారాలని ఫుల్ స్టాప్ పెట్టాలి. యువతరం కూడా చనిపోయిన తర్వాత కూడా మనం సమాజానికి ఉపయోగపడాలనే ఆలోచనను కల్పించడం కోసం ఇది యూత్కి ఒక సందేశం ఇవ్వడం కోసం ఈ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని మీడియా ద్వారా పట్టణ ప్రజలందరికీ తెలియజేయాలనే ఆలోచనతో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సిపిఎం పార్టీ సీనియర్ నాయకులైన తమ్మిశెట్టి లక్ష్మణ ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఆయన మరణానంతరం ఆ బాడీని ప్రభుత్వ ఆసుపత్రికి ఇవ్వాలని ఆయన కోరిక మేరకు ఈరోజు మన చిన్నవుటిపల్లి ఉన్న చిన్నవుటిపల్లిలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి ఆ పేపర్లు ఫిలప్ చేసి ఆయన సిపిఎం పార్టీ పట్టణ కమిటీకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలా ఈరోజు ప్రజలు దేశంలో అనేక మంది అవయవాలు లేక వికలాంగులుగా అనేక ఇబ్బందులు పడుతున్నది. అలాగే రెండోది పక్కన బ్లడ్ డొనేషన్స్ కూడా ఈరోజు దేశంలో యూత్ బ్లడ్ డొనేషన్ చేసి రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి రక్తం ఇచ్చి కాపాడుతూ ఉన్నారు. ఆ సందర్భంలోనే ఈరోజు మన గుడివాడ పట్టణంలో సిపిఎం పార్టీ ఉన్న పరిస్థితుల్లో ఆయన ఇలా మరణాంతరం అవయవాన్ని, బాడీని దానం చేయటం అనేది మంచి పరిణామం. అలాగే ఇలాంటి వ్యక్తుల్ని తీసుకుని యూత్ కూడా ఆదర్శంగా వాళ్ళు ప్రజలకు చేతనంత సాయం చేయాలి. ఎందుకంటే ఈరోజు సమాజంలో రక్తం ఇస్తే ఏదో బలహీన పడిపోతాం, మన మరణాంతరం బాడీకి దాన సంస్కారం చేయకపోతే ఏదో పాపం జరుగుతుంది. ఇలాంటి సందర్భాన్ని నుంచి, రోజుల నుంచి దాన్ని ఇంకా చైతన్యయుతంగా తన బాడీని మళ్ళీ మరణాంతరం కూడా ప్రజలకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ఇవ్వడం మంచి పరిణామం. కాబట్టి ఆయనకి అభినందనలు తెలియజేస్తూ యూత్ని కూడా రాబోయే రోజుల్లో కూడా గుడివాడ పట్టణంలో ఇలా దానాలు బాడీని మరణాంతరం దానం చేసే వాళ్ళని కూడా గుర్తించి ప్రభుత్వ ఆసుపత్రులకి అప్పచెప్పే బాధ్యత సిపిఎం పార్టీగా తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.